ఎగ్గుతో చేసుకునే ఈ breakfast చాలా రుచిగా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఈ breakfast చేసుకోవడానికి ఎక్కువ సమయం అయితే పట్టదండి, తక్కువ సమయంలోనే చేసుకోవచ్చు ఈజీగా. ఈ breakfast చాలా రుచిగా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి.
ఇంకా ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు దాకా మనకు బొంబాయి రవ్వ అయితే వేసుకోవాలి. బొంబాయి రవ్వ అంటారు, సోజీ రవ్వ అంటారు, ఉప్మా రవ్వ కూడా అంటారండి దీన్ని అయితే. ఇంకా ఇప్పుడు ఇందులోకి ఇంకా ఈ రవ్వ మునిగే వరకు అయితే వాటర్ అయితే వేసుకోవాలి. ఇంకా ఇలా మునిగే వరకు వాటర్ అయితే వేసుకొని ఒకసారి స్పూన్ తోటి బాగా కలిపేసుకోవాలి ఈ రవ్వనైతే. బాగా కలిపేసుకున్న తర్వాత ఇంకా ప్లేట్ అయితే పెట్టేసి ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాం. రవ్వ మనకు బాగా నానుతుంది. ముందుగా స్టవ్ అయితే ఆన్ చేసుకొని కడాయి అయితే పెట్టేసుకున్నాను. అందులోకి ఒక రెండు స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ అయితే హీట్ అయింది కదా, ఒక స్పూన్ దాకా పచ్చిశనగపప్పును కూడా వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ దాకా మినప్పప్పును కూడా వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇంకా ఈ పప్పులు మనకు బాగా ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలి. ఇంకా ఈ ఉల్లిపాయ ముక్కలు అయితే కాస్త లైట్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకుందాం. కాస్త ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న టమోటా ముక్కలు కూడా వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులోకి కాస్త పచ్చిది కరివేపాకు అయితే వేసుకోవాలి. అలాగే సాల్ట్ని కూడా వేసుకుంటే మనకు టమోటా ముక్కలు త్వరగా మగ్గుతాయి. ఇంకా ఇక్కడ చట్నీకి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఈ సాల్ట్ వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిపేసుకుందాం ఈ టమోటా ముక్కల్ని. ఇంకా స్కిన్ సపరేట్ అయ్యే వరకు అయితే ఈ టమోటా ముక్కల్ని ఉడికించుకోవాలి. ఇంకా మనకు టమోటాలు అయితే సాఫ్ట్గా ఉడికిపోయినాయి కదండి, స్కిన్ సపరేట్ అయ్యే వరకు అయితే ఉడికించుకున్నాం కదా. ఇంకా ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసుకున్నాను. చల్లారిన టమాటో ముక్కలు అయితే ఇప్పుడు ఇందులోకి అయితే వేసుకోవాలి జార్లోకి అయితే. ఇంకా ఇప్పుడు ఇందులోకి కారం అయితే వేసుకుంటున్నాను ఒక స్పూన్ దాకా. ఇంకా ఇప్పుడు మూత పెట్టేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా గ్రైండ్ చేసుకున్న చట్నీని అయితే ఒక బౌల్ తీసుకొని ఇంకా అందులోకి అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఈ చట్నీలోకి అయితే కొంచెం కొత్తిమీర వేసుకొని గ్రైండ్ చేసుకున్నాను. అదైతే క్లిప్ అయితే మిస్ అయింది, వీడియో క్లిప్ అయితే. ఇంకా ఈ పోపు అయితే వేసుకున్నానండి చట్నీలోకి. మనకు టమోటా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఒక పది నిమిషాల తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి, మనకు రవ్వ బాగా నానింది. ఒకసారి స్పూన్ తోటి బాగా కలిపేసుకుందాం దీన్ని. ఇప్పుడు ఇందులోకి ఇంకా ఒక త్రీ ఎగ్స్ అయితే వేసుకోవాలి.
త్రీ ఎగ్స్ అయితే వేసుకున్నాం కదా. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి స్పూన్ తోటి బాగా కలిపేసుకోవాలి. మొత్తం ఈ రవ్వలో మిక్సింగ్ అయిపోయే వరకు బాగా కలిపేసుకుందాం ఇలా. ఇంకా ఇప్పుడు జార్ అయితే తీసుకున్నాను. ఇంకా ఇప్పుడు ఇలా బాగా మొత్తం కలిపేసుకున్నాం కదా. ఇంకా దీన్ని అయితే కొద్దిగా వేసుకోవాలి. ఒక హాఫ్ వరకు అయితే వేసుకుంటున్నాను. ఇంకా మిక్సీకి ఒకేసారి గ్రైండ్ అవ్వదనేసి ఇంకా కొంచెం కొంచెం వేసుకుంటూ గ్రైండ్ చేసుకున్నాను. ఇంకా మూత పెట్టి ఇంకా మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇంకా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని ఇంకా అందులోకి అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు నేను ఇక్కడ ఇందులోకి పావు కప్పు దాకా బియ్యం పిండి కూడా వేసుకుంటున్నాను. ఈ బియ్యం పిండి కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా బాగా కలిసిపోతుంది. ఇంకా ఇలా బాగా కలిపేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. మీరు బియ్యం పిండి లేకుంటే గోధుమ పిండి కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. ఇంకా దీన్ని కూడా ఇదే బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ దాకా జీలకర్రను కూడా వేసుకుందాం. ఇంకా అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఇప్పుడు అన్నీ వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకుందాం ఒకసారి, అన్నీ బాగా కలిసిపోయేటట్టు. ఇంకా మొత్తం ఒకసారి అన్నీ వేసుకొని బాగా కలిపేసుకున్నాం కదా. ఇంకా చివరిగా తురిమిన క్యారెట్ని అయితే వేసుకోవాలి ఒకటి. ఇంకా ఈ క్యారెట్ని కూడా వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిపేసుకుందాం. ఇంకా ఇక్కడే ఉప్పు చెక్ చేసుకొని తక్కువ ఉంటే వేసుకోండి, సరి చూసుకొని. ఇంకా సరిపోతే ఏం వేసుకునే పని లేదు. ఇంకా ఈ క్యారెట్ని కూడా వేసుకొని బాగా కలిపేసుకున్నాను కదా. ఇంకా ముందుగా అయితే ఇలాంటి పోపు గెంట అయితే పెట్టేసుకున్నాను. ఇంకా అందులోకి ఒక స్పూన్ దాకా ఆయిల్ని కూడా వేసుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇంకా ఇందులో పిండి వేసే ముందు బాగా ఒకసారి బాగా కలిపేసుకున్నాను. ఇలా ఒక గ్లాస్ నిండా పిండి అయితే ఇందులోకి అయితే వేసుకుంటున్నాను. ఇలా పిండి వేసుకొని లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా మనం ఇప్పుడు ప్లేట్ అయితే కవర్ చేసుకుందాం. ఇంకా పైన ఇప్పుడు ఎక్కడ పిండి లేకుండా బాగా కాలింది కదా. ఇలా స్పూన్ తోటి ఇంకా ఇంకొక వైపు అయితే టర్న్ చేసుకుంటున్నా. ఇలా చూడండి. ఇంకా ఒకసారి టర్న్ చేసినాక ఇంకొక వైపు కూడా చాలా బాగా కాల్చుకోవాలి. రెండు వైపులా ఈక్వల్గా కాల్చుకోవాలి. ఇంకా రెండు వైపులా బాగా ఫ్రై చేసుకున్నాను. ఇంకా ఇదైతే ఇప్పుడు రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని అయితే ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకున్నానండి, ఒక హాఫ్ స్పూన్ దాకా ఆయిల్ కూడా హీట్ అయింది. ఇప్పుడు ఒక గ్లాస్ నిండా పిండిని అయితే వేసుకుంటున్నాను. ఇలా పిండి వేసుకొని లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఎక్కడైనా మనకు గ్యాప్స్ ఉంటే ఇంకా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఒక ప్లేట్ అయితే కవర్ చేస్తాం. ఇలా కవర్ చేయడం వల్ల మనకు తొందరగా ఫ్రై అయిపోతుంది. ఇంకా ఇప్పుడు ఒకసారి అయితే చెక్ చేసుకుందాం. ఇంకా ఇలా పైన మొత్తం తడి అయితే ఆరిపోయింది కదా, ఇక్కడ పిండి లేకుండా. ఇంకా ఇప్పుడు స్పూన్ తోటి ఇలా ఇంకొక వైపు అయితే టర్న్ చేసుకోవాలి. ఈజీగా టర్న్ అవుతుందండి మనకు. ఇంకా ఇలా టర్న్ చేసుకున్నాక ఆయిల్ అయితే ఏం అవసరం లేదండి. మనకి ఎంతో టైం అయితే పట్టదండి, ఒక నిమిషంలో బాగా ఫ్రై అయిపోతుంది ఈజీగా. ఇంకా ఇది కూడా రెండు వైపులా బాగా ఫ్రై అయిపోయిందండి. ఇంకా ఇది కూడా మనకు రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని కూడా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇంకా దీనికి ఎక్కువ ఆయిల్ అయితే పట్టదండి, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా చాలు. చూడండి కొద్దిగా ఇక్కడ నేను చిన్న స్పూన్ అయితే తీసుకున్నాను కాబట్టి ఒక స్పూన్ అయితే వేసుకున్నాను. ఇంకా స్పూన్ వేసుకొని ఇంకా ఇలా బాగా స్ప్రెడ్ చేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఒక గ్లాస్ పిండి అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు ప్లేట్ అయితే కవర్ చేస్తున్నా. ఇంకా ఎక్కడ పిండి లేకుండా బాగా ఫ్రై అయింది కదండి, మరోవైపుకి అయితే టర్న్ చేస్తున్నా. ఇంకా ఇది కూడా బాగా ఫ్రై అయిపోయిందండి. ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ బన్ దోశలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా ప్లేట్లకు అయితే సర్వ్ చేస్తున్నాను. ఎప్పుడు ఇడ్లీలు, దోశలు, పొంగనాలు కాకుండా ఇలా వెరైటీగా ఎగ్ తోటి బన్ దోశలు చేస్తే చాలా టేస్టీగా ఉంటాయండి. వీటిని పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఎప్పుడు ఇడ్లీ dosa తిని బోర్ కొట్టింటుంది కదా, ఇలా ఒకసారి చేసి పెట్టండి. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా కానీ చాలా ఇష్టంగా తింటారండి, అంత టేస్టీగా అయితే ఉంటుంది. ఇంకా ఇందులోకి టమోటా చట్నీ అయితే చేసుకున్నాం కదా, ఆ టమోటా చట్నీని కూడా సర్వ్ చేస్తున్నా. మీరు కావాలంటే సాస్తో కూడా సర్వ్ చేసుకోవచ్చు, చట్నీనే అవసరమైతే లేదండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.